Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీకు చందమామ కథల్లో 1958 సెప్టెంబర్ మాసంలో వచ్చినటువంటి బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఫ్రెండ్స్, మంచి కథల కోసం తప్పనిసరిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ పేరు రాజద్రోహి త్యాగ బుద్ది. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ త్యాగశీలత నిజంగా ప్రశంసనీయమైనది. కానీ నీకంటే కూడా గొప్ప త్యాగధనులు తమ సుఖాన్ని ప్రాణాలను సైతం ధారపోయి సిద్ధపడిన వారున్నారు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకై గుణభూషణుడి విచిత్ర కథ చెబుతాను విను అంటూ కింది కథ చెప్పసాగాడు. పూర్వం కాశీరాజు కొలువులో గుణభూషణుడు అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను మగధ దేశపువాడు. మగధలో అతని తండ్రి గొప్ప కోటీశ్వరుడని గుణభూషణుడు తండ్రితో విరోధించి కాశీనగరం వచ్చేసి ఇక్కడ చిన్న పదవిలో ఉన్నాడని చెప్పుకునేవారు. అతను చాలా మితభాషి. అనవసర ప్రసంగాలు గాని అడ్డమైన వారితో నల్లా స్నేహాలు కాని చేసేవాడు కాడు. అందుచేత అతని కథ ఏమిటో ఎవరికీ తెలియదు. కాశీనగరంలో వర్తకం చేసుకుంటూను ఇతర పనులు చేసుకుంటూను కొందరు మగధ దేశవాసులుండేవారు. గుణభూషణుడు వారితో మాత్రమే స్నేహంగా ఉంటూ తరచూ వారి ఇళ్లకు వెళ్లేవాడు. ఇలా ఉండగా రాజుగారిపై కుట్ర ఒకటి జరుగుతున్నట్టు బయటపడింది. ఆ కుట్రలో అధికంగా మగధ దేశవాసులున్నారు. వారందరినీ రాజభటులు పట్టుకుని ఖైదులో ఉంచారు. మిగిలిన వారితో పాటు గుణభూషణుడు కూడా బంధింపబడ్డాడు. తరువాత విచారణ జరిగింది. రాజద్రోహం తలపెట్టినట్టు రుజువైన వారిని ఉరితీశారు. గుణభూషణుడికి మరి ఇద్దరు ముగ్గురికి ఈ కుట్రలో భాగం ఉన్నట్టు కొంచెం కూడా సాక్ష్యం లేకపోయింది. అయినా మంత్రిగారు వారిని కొంతకాలం ఖైదులోనే ఉంచడానికి నిర్ణయించారు. వారు నిజంగా రాజద్రోహం తలపెట్టిన వారైతే ఆ విషయం ఎప్పటికైనా బయటపడుతుందని మంత్రిగారి నమ్మకం. కాశీదేశపు మంత్రి పేరు కైలాసనాథుడు. అతని వయసు 40 ఏళ్లు. మొదటి భార్య పోతే తిరిగి వివాహం చేసుకోక తన సర్వశక్తులను రాజ్యపాలనకే ధారపోస్తూ వచ్చాడు. ఆయన గొప్ప మేధావి. రాజద్రోహులుగా కారాగారం అనుభవిస్తున్న వారిని గురించి సాధ్యమైనన్ని రహస్యాలు సంపాదించడానికి ఆయన సమస్తమైన ఏర్పాట్లు చేసి ఉంచాడు. కారాగృహంలో ఉన్న ఈ రాజద్రోహులు ఎలా ప్రవర్తించుతున్నది భటుల ద్వారా ఆయన తెలుసుకుంటూ ఉండేవాడు. ఒక్క గుణభూషణుడి ప్రవర్తనే మంత్రిని ఆశ్చర్యపరిచింది. అతను ఖైదులో ఉన్నప్పటికీ అతని రాజసం కొంచెమైనా తగ్గలేదు. అతను ఎవరితోనూ మాట్లాడడు.
అనవసరమైన ప్రశ్నలకు జవాబులు చెప్పడు. కారాగృహంలో ఉండే కావలి వారితో తానొక అధికారి అయినట్టే ప్రవర్తిస్తాడు. అతను బోనులో చిక్కన సింహంలాగా ఉండి ఎల్లప్పుడూ ఏదో విచారంతో ఉన్నట్టుగా కనపడేవాడు. అతని విచారం కేవలం ఒక్క మనిషిని గురించే. ఆ మనిషి అతని ప్రియురాలు మాధవి. అతనిది ఆమెది ఒకే ఊరు. కేవలం ఆమె కారణంగానే అతను మగధ దేశం వదిలిపెట్టి కాశీ రాజ్యంలో బతుకు తెరువు చూసుకోవలసి వచ్చింది. అది ఎలా జరిగిందంటే, గుణభూషణుడు తండ్రిలాగే మాధవి తండ్రి కూడా గొప్ప ధనికుడు. ఆయనకు ఆ పిల్ల తప్ప వేరే సంతానం లేదు. ఆయన ఆకస్మికంగా చనిపోయేసరికి దాయాదులు ఆయన ఆస్తి యావత్తు కాజేసి మాధవికి చిల్లి దమ్మిడీ లేకుండా చేసేశారు. కోటీశ్వరుడు కుమార్తె అయి ఉండి కూడా మాధవి తిండికి బట్టకు తన శత్రువులపై ఆధారపడి నౌకరులాగా బతకవలసి వచ్చింది. గుణభూషణుడు మాధవిని చిన్నతనం నుంచి ఎరుగును. అతను కాస్త పెద్దవాడయ్యాక చిన్నతనపు స్నేహం ప్రేమగా మారింది. అతను ఆమెకు చేతనైనంత సహాయం చేసి ఎప్పటికైనా ఆమెను పెళ్లాడ నిశ్చయించాడు. కానీ అతని తండ్రికి ఇదేమీ నచ్చలేదు. మాధవితో ఎలాంటి సంబంధము పెట్టుకోవద్దని, ఆమెతో మాట్లాడినట్టు తెలిసినా ఇంటి నుంచి వెళ్ళగొట్టుతానని ఆయన కొడుకుతో చెప్పాడు. గుణభూషణుడు తండ్రి మాట లక్ష్య పెట్టక ఆయనకు తెలియకుండా మాధవికి అప్పుడప్పుడు డబ్బు కూడా ఇస్తూ వచ్చాడు. చిట్ట చివరకు అతనిని తండ్రి ఇంటి నుంచి వెళ్ళగొట్టాడు. తన స్థితి గ్రహించుకుని గుణభూషణుడు కాశీనగరం వచ్చి రాజుగారి వద్ద ఉద్యోగం సంపాదించుకున్నాడు. ఈ ఉద్యోగంలో కాస్త పరువు ప్రతిష్టలు సంపాదించుకున్నాక అతను మాధవిని తెచ్చుకుని పెళ్లి చేసుకుందామనుకున్నాడు. కానీ ఇంతలోనే ఈ రాజద్రోహం వచ్చిపడి అతని కలలన్నీ విచ్చిపోయాయి. అక్కడ మగధ దేశంలో మాధవి కూడా అన్ని ఆశలు గుణభూషణుడిపైనే పెట్టుకుని ఉన్నది. అతనికి కాశీరాజు వద్ద కొలువు కుదిరిందని తెలిసి ఆమె చాలా సంతోషించింది. ఎప్పుడైనా తన దేశం వారు కాశీకి పోతుంటే వారి ద్వారా ఆమె గుణభూషణుడికి తన యోగక్షేమాలు అందజేసేది. అలాగే గుణభూషణుడు కూడా అప్పుడప్పుడు ఆమెకు తన యోగక్షేమాలు తెలియబరుస్తూ ఉన్నదానిలో కొంత డబ్బు కూడా పంపేవాడు. అంతలోనే మాధవికి పిడుగు పడ్డట్టుగా కాశీలో రాజద్రోహులను ఉరితీసిన వార్త తెలిసింది. వారిలో చాలామంది మగధ దేశం వారని తెలిసినాక ఆమె భయంతో కంపించిపోయింది. రాజద్రోహులలో గుణభూషణుడు ఉన్నది లేనిది తెలియలేదు. ఆమెకు రెక్కలు కట్టుకుని కాశీలో వాలాలని ఉన్నది. కానీ అది సాధ్యమయ్యే పని కాదు. కొద్ది కాలానికి ఆమెకు కాశీ వెళ్లే అవకాశం లభించింది.
తీర్థయాత్రలు చెయ్యటానికి ఆమెకు తెలిసిన వారు కొందరు ప్రయాణమయ్యారు. వారితో పాటు మాధవి కూడా బయలుదేరింది. యాత్రికులు అనేక పుణ్యస్థలాలు చూసుకుని కొన్ని నెలలకు కాశీ చేరుకున్నారు. కాశీ చేరుతూనే మాధవి గుణభూషణుడి విషయమే ఆరా తీసింది. ఉరి తీసిన రాజద్రోహులలో గుణభూషణుడు లేడని, అతను ఖైదులో మగ్గుతున్నాడని ఆమెకు తెలిసింది. గుణభూషణుడు ఎన్నటికీ రాజద్రోహం చెయ్యడు. అతనిని అకారణంగా ఖైదులో ఉంచారు. అందులో నుంచి అతను బయటపడటం ఎలా అని ఆమె కొందరు పెద్దలను అడిగింది. మంత్రి కైలాసనాథుడు తలుచుకుంటే అతనికి క్షణంలో చెర తప్పుతుంది. గుణభూషణుడి ఆప్తులెవరైనా వెళ్ళి ఆయనతో మాట్లాడటం మంచిది అని పెద్దలు మాధవికి సలహా ఇచ్చారు. గుణభూషణుణ్ణి ఆప్తులైన వారు ఏనాడో బహిష్కరించారు. తను మంత్రిగారి వద్దకు వెళ్ళి గుణభూషణుడి చెల్లిని అని చెప్పుకుని అతను చెర నుంచి బయటపడే యత్నం చేద్దామని మాధవి నిశ్చయించుకున్నది. ఆమెకు మంత్రిగారి దర్శనం సులువుగానే లభించింది. మాధవిని చూడగానే మంత్రి కైలాసనాథుడు ముగ్ధుడయ్యాడు. ఆమె అందంగా ఉండటమే కాక అమిత అమాయకురాలుగాను, ఏ కోసాన కపటమన్నది లేనిదిగాను కనబడింది. ఆమెలో వినయము, నమ్రత ఉట్టిపడుతున్నాయి. ఆమె హృదయం అతి కోమలమైనదని ఆయనకు త్వరలోనే తెలిసివచ్చింది. గుణభూషణుడి ప్రసంగం రాగానే ఆమె కంట జలజల కన్నీరు కారింది. నాకు అతను, అతనికి నేను తప్ప మాకింకెవరూ లేరు. అతను ప్రాణం పోయినా రాజద్రోహం చేసే మనిషి కాడు. నా మాట నమ్మండి. నాపై కరుణించి అతన్ని విడిచిపెట్టండి అని ఆమె మంత్రిని వేడుకున్నది. నీ అన్న రాజద్రోహం చేసినట్టు నిజానికి రుజువు కాలేదు. కానీ అతని సంగతి ఎవరికీ తెలిసినట్టు కనపడలేదు. అతనిని నీ వెంట మీ దేశానికి తీసుకుపోయే పక్షంలో విడిచిపెట్టడానికి నాకేమీ అభ్యంతరం లేదు. నిన్ను చూస్తే గొప్ప ఇంట పుట్టి సంస్కారంతో పెరిగిన దానిలాగా కనిపిస్తున్నావు. అతను కూడా నీ వంటి వాడే అయి ఉండవచ్చు అన్నాడు మంత్రి. మా అన్న నిజంగా చాలా మంచివాడు. అతని మీదనే అన్ని ఆశలు పెట్టుకుని బతుకుతున్నాను అన్నది మాధవి. అలా ఎందుకు జరిగింది? నీకింకా వివాహం కాలేదేం అని మంత్రిగారు ఆమెను అడిగాడు. మాధవి సిగ్గుతో తల వంచుకుని, అతను ఖైదులో ఉండగా నా వివాహం ఎలా అవుతుంది అన్నది. మంత్రిగారు మాధవిని మర్నాడు కనబడమని పంపేసి కారాగృహం నుంచి గుణభూషణుణ్ణి తీసుకురమ్మని భటులను పంపాడు. మాధవి ఆయనను బలంగా ఆకర్షించింది. అలాంటి భార్య ఉంటే తన జీవితానికి లోటే ఉండదనిపించింది. ఆయన ఎందరో స్త్రీలను రోజు చూస్తున్నప్పటికీ ఆయనలో మళ్లీ పెళ్లాడాలి అన్న కోరిక ఈ విధంగా ఎన్నడూ తల ఎత్తలేదు. భటులు గుణభూషణుణ్ణి వెంటబెట్టుకుని వచ్చారు. మంత్రిగారు అతన్ని కూర్చోమని, మీ చెల్లెలు మాధవి వచ్చి నిన్ను విడిపించమని విజ్ఞాపన చేసుకున్నది. ఆమె చాలా బుద్ధిమంతురాలులాగా కనిపించింది. ఆమె కోసం నువ్వు చాలా కష్టాలు పడ్డావట. అలాంటి చెల్లెల కోసం నేనైతే కష్టాలు పడే ఉందును. నీవు మీ దేశానికి తిరిగి వెళ్లే పక్షంలో నిన్ను చెరా విడిపించదలిచాను అన్నాడు. తమ దయకు చాలా కృతజ్ఞుణ్ణి. కానీ నేను మాత్రం మా దేశానికి తిరిగి పోలేను. ఇక్కడ బందీఖానాలో ఉన్నదానికి అక్కడ స్వేచ్ఛగా ఉన్నదానికి తేడా ఏమీ లేదు. అక్కడ నాకు మాధవి కన్నా ఏమీ లేదు. ఆమెను ఇక్కడికి తెప్పించుకుందామనుకుంటుండగా నాపై రాజద్రోహం నేరం వచ్చి పడింది అన్నాడు గుణభూషణుడు. మంత్రి క్షణం ఆలోచించి, నీకు స్వదేశాభిమానం లేని పక్షంలో నీ వల్ల కాశీ రాజ్యానికి ద్రోహం జరగదు. అందుచేత రాజుగారిని ఒప్పించి నిన్ను తిరిగి కొలువులో పెట్టిస్తాను అన్నాడు. తమ మేలు ఎన్నడూ మరువను అన్నాడు గుణభూషణుడు. ఒక్క క్షణం కూర్చో, నేను నిన్ను ఒక కోరిక కోరదలిచాను అన్నాడు మంత్రి. గుణభూషణుడు నిర్ఘాంతపోయాడు. నన్ను తిరిగి పెళ్లాడమని ఎంతోమంది ఎన్నో వేలసార్లు అడిగారు. కొందరు నాకు తమ కుమార్తెలను చెల్లెళ్లను ఇస్తానన్నారు కూడా. నాకే వివాహేచ్ఛ కలగలేదు. ఇవాళ మీ చెల్లెలిని చూశాక అలాంటి భార్య ఉంటే నా జీవితం వికసిస్తుందని అనిపించింది. ఆమెకు నన్ను సిఫార్సు చెయ్యగలవా? ఆమెను నిర్బంధించవద్దు సుమా అన్నాడు మంత్రి. గుణభూషణుడి ఆశ్చర్యం పదింతలయ్యింది. మీరడిగిన దానికి సమాధానం చెప్పే ముందు ఒక్క విషయం నన్ను బయట పెట్టనివ్వండి. నన్ను తమరు తిరిగి కొలువులో పెట్టడానికి కారణం మాధవే అయిన పక్షంలో ఈ సంగతి మీకు తెలియటం అవసరం. నేను బొత్తిగా నిర్దోషిని కాను. రాజద్రోహపు కుట్రతో నాకు సంబంధం లేకపోయినప్పటికీ కుట్ర జరుగుతున్న సంగతి నేనెరుగుదును. కుట్రదారులలో ఒకడు మా దేశంలో చాలా పలుకుబడి గలవాడు. మాధవి నిజంగా నా చెల్లెలు కాదు. ఆమెను నేను వివాహమాడదామనుకుంటున్నాను. ఆమె తండ్రి కోటీశ్వరుడు. ఆయన ఆస్తిని దాయాదులు కాజేసి ఆమెకు చిల్లిగవ్వ దక్కకుండా చేశారు. ఈ కుట్రదారు మాధవి ఆస్తి మాధవికి దక్కేలాగా చేస్తానని నాకు మాట ఇచ్చాడు. నేను రాజుగారి ఉప్పు తింటున్న వాడినై ఉండి కూడా మాధవికి సహాయం చేస్తానన్నాడన్న విశ్వాసంతో అతను చేసే కుట్ర గురించి బయట పెట్టలేదు. అందుచేత నేను కూడా రాజద్రోహినే. ఈ విషయం మీకు దాచకుండా చెప్పేశాను గనుక మీరడిగిన దానికి నా సమాధానం వినండి. మీరు మాధవిని పెళ్లాడగోరుతున్నారని, మీకన్నా యోగ్యుడైన భర్త ఆమెకు దొరకడని ఆమెతో చెబుతాను. అదే నా నమ్మకం కూడా. తరువాత ఆమె ఇష్టమైతే మిమ్మల్ని పెళ్లాడుతుంది, లేకపోతే మానుతుంది. ఆమెను బలాత్కరించి మిమ్మల్ని పెళ్లాడేటట్టు చేసే అధికారం నాకు లేనే లేదు అన్నాడు గుణభూషణుడు. ఏమిటంటున్నావు? నీవు నన్ను సిఫార్సు చేయవద్దు. ఆమె కోసమే కదా నీవు రాజద్రోహిగా శిక్ష అనుభవించే స్థితికి వచ్చావు. ఆమె నిన్ను పెళ్లాడటమే ధర్మం అంటూ మంత్రి అప్పటికప్పుడే అతని విడుదలకు ఉత్తర్విచ్చాడు. తరువాత ఆయన గుణభూషణుడికి రాజుగారు కొలువులో పెద్ద ఉద్యోగం ఇప్పించాడు. అతనికి మాధవికి వైభవంగా పెళ్లి జరిగింది. ఈ కథ చెప్పి బేతాళుడు, రాజా, గుణభూషణుడు తాను ఖైదు నుంచి బయటపడుతూ కూడా మంత్రిగారు తాను నిరపరాధి అనుకుని విడిచిపుచ్చడం ఇష్టం లేక నిజం చెప్పి తన ప్రాణాన్ని మాధవిని కూడా పోగొట్టుకునే పరిస్థితి కల్పించుకున్నాడు. రాజద్రోహి అని తెలిసాక అతనిని సులువుగా ఉరి తీయించి మాధవిని పెళ్లాడి సుఖంగా ఉండదగిన స్థితిలో కూడా కైలాసనాథుడు మాధవిని తన సుఖాన్ని త్యాగం చేశాడు. ఈ ఇద్దరిలో ఎవరి త్యాగం గొప్పది? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. నిస్సందేహంగా గుణభూషణుడి త్యాగం గొప్పది. అతనికి మాధవిపై గల ప్రేమ అత్యుత్తమమైనది. మంత్రిగారికి కూడా ఆమెపై అలాంటి ప్రేమ ఉన్నదని గ్రహించి అతను నిజం చెప్పేశాడు. లేని పక్షంలో అతను మాధవి తన చెల్లెలు కాదని కాని, తాను కుట్ర సంగతి ఎరుగుదును అని కాని మంత్రితో అనవలసిన పనే లేదు. నిష్కల్మషమైన ప్రేమ కలవాడు ఆ ప్రేమ ఫలితంగా మోసపోరాదు. మాధవిపై గల ప్రేమ కొద్దీ తాను నిర్దోషి అని మంత్రిగారు భావించడం గుణభూషణుడికి ఎంతమాత్రమూ ఇష్టం లేదు. అందుచేత అతను తన ప్రాణాన్ని, మాధవిని త్యాగం చెయ్యటానికి సిద్ధపడ్డాడు. నిజానికి మంత్రిగారు చేసిన త్యాగం ఆటే లేదు. ఎందుచేతనంటే ఆయన మాధవిని ప్రేమించినప్పటికీ ఆమెకు ప్రపంచంలో గుణభూషణుడు తప్ప ఎవరూ లేరని, గుణభూషణుడు ఆమె అన్నగనుక తన ప్రేమకు పోటీ ఉండదని నమ్మాడు. గుణభూషణుడు ఆమె ప్రియుడని తెలిసాక ఆ నమ్మకం కాస్త పోయింది. గుణభూషణుణ్ణి రాజద్రోహిగా ఉరితీయించి తాను మాధవిని పెళ్లాడినా ఆమె ద్వారా తాను పొందే సుఖం ఏమీ ఉండదు. అందుచేత నా దృష్టిలో గుణభూషణుడు తలపెట్టిన త్యాగం లోకోత్తరమైనది అని విక్రమార్కుడు జవాబు చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.